Welcome to our channel. రేపు అద్భుతమైనటువంటి రోజు మహాపూర్ణిమ. ఎంతో అద్భుతమైనటువంటి యోగం ఏర్పడబోతూ ఉంది. ఈ యొక్క యోగం ఏర్పడటం వల్ల మీరు చంద్రుడితో పాటు బుధుని అనుగ్రహాన్ని కూడా పొందబోతూ ఉన్నారు. ఈ యొక్క ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారిపై అందరిపైన కూడా ఉంటుంది. ముఖ్యంగా కొన్ని రాశుల వారిపై అద్భుతమైనటువంటి యోగాలను అయితే ఉండబోతూ ఉన్నాయి. మరి ఈ యొక్క యోగము కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయం గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ కుంభరాశి జాతకులకు వీరు చేపట్టినటువంటి అద్భుతమైనటువంటి ఏ పనైనా సరే విజయాలను పొందబోతూ ఉన్నారు. వీరు చేపట్టిన చారిటీ పనులు కూడా మానసిక ప్రశాంతతను మీకు కలుగు చేయబోతూ ఉన్నాయి. హాయిగా ఉంటారు. మీరు చేసిన పాత పెట్టుబడులు ఎంతో లాభదాయకమైనటువంటి రాబడికి ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు. చెడు అలవాట్లతో మిమ్మల్ని ప్రభావితం చేయగల వారికి దూరంగా ఉండండి. ఈరోజు మీరు డేట్కి వెళ్ళినట్లయితే వివాదాలకు దారితీసే అంశాలకు చర్చలను కూడా రానివ్వకండి. అనవసర పనుల వల్ల ఈరోజు మీ సమయం వృధా అవుతుంది. మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి. మీరు ఆధ్యాత్మికత కూడుకుని ఉంటుంది. దేవస్థానాన్ని దర్శించడము, దాన ధర్మాలు చేయటము, ధ్యానం చేయటం వంటి ప్రయత్నిస్తారు. కుటుంబంలో కూడా ఆనందము ఉండడానికి ఆవులకు పిండి మరియు నల్ల చీమలకు చక్కెర కూడా ఇస్తూ ఉండండి. అదేవిధంగా కుంభరాశి వారికి చేపట్టినటువంటి ప్రతి పనులను కూడా విజయాలైతే రాబోతూ ఉన్నాయి. శత్రువులపై విజయాలు సాధిస్తారు. నమ్మిన వారి వల్ల మోసపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యాపార విస్తరణ కోసం ఎంతో కష్టపడతారు. ఎంతో కష్టపడి ముందడుగు వేస్తారు. ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా మీకు సఫలీకృతం అవుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వచ్చే అతి అద్భుతమైనటువంటి యొక్క పౌర్ణమి నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కూడా మీకు అద్భుతంగా ఉంటుంది.